ఇది మధురై గర్భగుడిగా పెద్ద మెయిన్ గుడి అంటే మధురైలో ఇదే. ఇక ఇంతగా ఇక ఇది లాస్ట్, ఇక అన్నీ అయిపోయినాయి, శివలింగాలు అన్ని లింగాల దర్శనం అంతా అయిపోయింది. ఇక మధురై మెయిన్ దర్శనానికి మెయిన్ గుడి మధురై ఇది. అది అరుణాచలం, అరుణాచలం మెయిన్ గుడి ఇది. మొత్తం ఇలాంటి గోపురాలు, ఇలాంటి గర్భగుడులు ఇక్కడ నాలుగు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ చూడండి యాదగిరి గారు. ఇది ఇది మొత్తం గర్భగుడి, అరుణాచలం గర్భగుడిది. కొంతమంది కాలినడకతో దర్శనం చేసుకుంటున్నారు, కొంతమంది ఆటోలో దర్శనం చేసుకుంటున్నాం. ఇది మేము ఆటో కాబట్టి మేము ఉన్నాం. ఇక్కడ చూడండి
చూడండి చూడండి జర ముఖం.
ఆగండమ్మా, నిజంగా హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇలా మన బృందం వీళ్ళు. ఇక ఎంత తీసినా ఎంత చెప్పి చూసినా ఇక కళ్ళకే కళ్ళే చాలవు.
ఇది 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 ఇదంతా పంపిస్తావా ఇది?
ఇదంతా చూడాలన్నా చెప్పాలన్నా అసలు కళ్ళే చాలవు. ఇక అంత కట్టడాలు అంత ఇది అప్పుడు ఎట్లా కట్టిర్రో ఏ రకంగా కట్టిర్రో కానీ అంతులేని గుళ్ళు, అంతులేని గోపురాలు, అంతులేని కట్టడాలు, ఇవి చూడదగిన కట్టడాలు ఈ కట్టడాలు అయితే మామూలుగా కాదు నాన్న అంత ఇది.
లేని గుళ్ళు.
ఎక్కడ అంతులేని ఇంతింతై నాలుగు, ఇంతింత ఇది ఒక్క గుడి, ఇంతింతే నాలుగు గుళ్ళు. ఒక ఒక్క ఇస్తున్నామనలే, ఒక్క ఇస్తున్నామనే నాలుగు గుళ్ళు ఇంతింతాయి.
రాయి చెక్కి కట్టినోడు.
కట్టడాలు కట్టడాలు ఇక్కడ అంతులేని కట్టడాలు. ఇక్కడికి వస్తే అసలు పొద్దు కిందలో పొద్దు పొడిచేద్దరు అంత ఇది కట్టడాలు, మామూలు కట్టడాలు కాదు, అంత ఇది కట్టడాలు.